రాష్ట్ర మంత్రి దాడి శెట్టి రాజా అదేసాలతో కాకినాడ జిల్లా తుని మండలం హంసవరం గ్రామ సర్పంచ్ రాయి మేరీ అవినాష్ ఆధ్వర్యంలో జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంప్ రెండవ విడత విజయవంతంగా జరిగింది. ఈ క్యాంపులో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఈ శంకర్, సచివాలయ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
గతంలో ఫస్ట్ జరిగిన ప్రోగ్రామ్కి మనకి ఇక అద్దాలు అవి వచ్చినాయి, అవన్నీ అందుకున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. మనకి మంత్లీ మంత్లీ కూడా మనకి బండి వస్తుంది, డాక్టర్లు మనకు అందుబాటులో ఉన్నారు, వస్తున్నారు, ప్రతి నెల కూడా వస్తున్నారు డాక్టర్లు, మన ఇంటింటికి వస్తున్నారు. వస్తున్నారా లేదా? వస్తున్నారా? మనకి మెడికల్ క్యాంప్ అయినా జరుగుతున్నాయి కదా. మీకు అందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో జరగని పాలన మనకి ఈ ప్రభుత్వంలో మనకి జరుగుతున్న పాలన మనం అందరం కూడా మెచ్చించి చూడాలి. ఎందుకంటే విద్య అనేది ఒక రంగం అయితే, ఒక విధానం అయితే, వైద్యం అనేది అతి ముఖ్యమైనది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనందరం. అది మన కాళ్ళ దగ్గరికి, మన ఇంటి దగ్గరికి, మన పంచాయతీలోకి, మన ఊర్లోకి తీసుకొచ్చి పెట్టినటువంటి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ప్రతి నెలలోనే కాకుండా మళ్ళీ అలా మెడికల్ క్యాంపే కాకుండా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చేటట్లు, అలాగే అద్దాలు మనకు ఉపయోగపడే మన మెడికల్ టెస్ట్లు, అలాగే మన హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా వస్తే అవి ఫ్రీగా వైద్య సర్జరీలు చేయించడం, ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడిన ఇవన్నీ కూడా మన సునాయాసంగా ఖర్చు లేకుండా మనం వెళ్ళి మళ్ళీ మనం తీసుకొచ్చేది కూడా ఫ్రీగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఖర్చుతో కూడినటువంటిది మనకు చాలా సురక్షితంగా, మన క్షేమకరంగా మనకు వైద్యం చేసి మంచి మందులు ఇచ్చి మనకు ఫుడ్ పెట్టి డాక్టర్ మళ్ళీ మనకు క్షేమకరంగా మన ఇంటికి తీసుకొచ్చి దింపే వెహికల్ ఇచ్చి కూడా మన అంత మంచి ట్రీట్మెంట్లు చేయించే డాక్టర్లను కూడా మనకి ఫ్రీగా పంపించి మన విలేజ్కే డాక్టర్ని రప్పించుకునే విధానం అంటే మరి ఎంత గొప్ప విషయం అనేది మనం గ్రహించాలి అమ్మా. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు అందరూ కూడా మీరు ఇంకా బాగా తెలియజేసి ఈ వైద్యాన్ని, ఈ విధానాల్ని, ఈ ఫ్రీగా తీసుకునే ట్రీట్మెంట్లు అన్నింటిని కూడా మీరు ప్రతి ఒక్కరికి తెలియజేసి దాన్ని సద్వినియోగం చేసుకునేటట్లు మీరందరూ ప్రోత్సహించి ఈ రోజుదే కాదు, ప్రతి నెల కూడా బండి వస్తుంది మనకి, 104 వస్తుంది, ప్రతి నెల కూడా వస్తుంది కనుక దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతటి గొప్ప అవకాశం ఇది, మనకి అదృష్టం కూడాను. అలాగే మన మంత్రివర్యులకి సకాలంలో ప్రతిదీ కూడా మనకి చేసేటట్లు డాక్టర్లందరినీ కూడా మనకి అందుబాటులో రప్పించేట్లు మన మంత్రి గారికి, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి సిబ్బందికి కూడా.